బ్రిటన్లో Breaking News చూస్తున్నాం. ఏపీ లిక్కర్ కేసులో MP Mithun Reddy first day విచారణ ముగిసింది. విజయవాడ సిట్ కార్యాలయంలో మిథున్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. ఆల్మోస్ట్ 4 గంటల పాటు కూడా సిట్ అధికారులు ఆయనను ప్రశ్నించడం జరిగింది. లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి A4గా ఉన్నారు. ఇక రేపు కూడా మిథున్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించబోతూ ఉన్నారు. సో ఏపీ లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి ఈరోజు విచారణను ఎదుర్కొన్నారు. ఫస్ట్ డే ఆయన విచారణను ఈరోజు ఎదుర్కోవడం జరిగింది. సిట్ కార్యాలయంలో, ఎక్కడైతే విజయవాడ సిట్ కార్యాలయంలో ఆ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. దాదాపు 4 గంటల పాటు కూడా సిట్ అధికారులు ఆయన్ను ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. లిక్కర్ కేసులో ప్రస్తుతం మిథున్ రెడ్డి A4గా ఉన్నారు. అయితే ఇప్పటికే సిట్ అధికారులు 5 డేస్ కస్టడీ కోరారు. అయితే ఏసీబీ కోర్టు ఆయన్ను 2 రోజుల కస్టడీకి అనుమతి ఇవ్వడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఫస్ట్ డే ఆఫ్ విచారణను ఆయన ఫేస్ చేశారు. దాదాపు 4 గంటల పాటు కూడా సిట్ అధికారులు ఆయన వివిధ రకాలుగా ప్రశ్నించడం కూడా జరిగింది. ఇక రేపు కూడా మిథున్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించి పలు అంశాలకు సంబంధించి క్లారిటీ తీసుకోబోతున్నారు. సో ఏపీ లిక్కర్ కేసుకి సంబంధించి A4గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఈరోజు సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. విజయవాడలో ఉన్న సిట్ కార్యాలయంలో ఈరోజు ఆయన మొదటి రోజు విచారణను ఫేస్ చేశారు. సిట్ అధికారులు 5 రోజుల విచారణకు కావాలి అని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డిని ఏసీబీ కోర్టులో అడిగారు. అయితే 2 రోజుల కస్టడీ విచారణకు సంబంధించి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే మొదటి రోజు ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ కార్యాలయంలో ప్రశ్నించడం జరిగింది. దాదాపు 4 గంటల పాటు కూడా సిట్ అధికారులు ఆయనకు పలు రకాలైనటువంటి ప్రశ్నలు కూడా సంధించారు. ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి 2 రోజుల పాటు సిట్ అధికారులు ఆయన ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. సో ఈ రోజు అయితే మొత్తం 4 గంటల పాటు కూడా మిథున్ రెడ్డిని పలు ప్రశ్నలు అడిగి ఆయన దగ్గర నుంచి సమాచారం సేకరించే పనిలో ఉన్నారు. అయితే రేపు కూడా మిథున్ రెడ్డి విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. రేపు కూడా సిట్ కార్యాలయంలోనే ఆయన విచారణను ఎదుర్కోబోతూ ఉన్నారు. సిట్ అధికారులు ఆయన పలు ప్రశ్నలు సంధించేటువంటి అవకాశం కనిపిస్తోంది. సో ఈ ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి మిథున్ రెడ్డి A4గా ఉన్నారు. సో ఆ తర్వాత ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇప్పటికే అన్ని కోణాల్లో కూడా విచారణ జరుగుతోంది. అయితే ప్రస్తుతం సిట్ అధికారులు రంగంలోకి దిగటం, మిథున్ రెడ్డికి సంబంధించి 5 రోజులు విచారణకి వాళ్ళు కోరడం, బట్ ఏసీబీ కోర్టు 2 రోజులు పర్మిషన్ ఇవ్వడం, ఈ రోజు మొదటి రోజు ఆయన సిట్ అధికారులు ఆయన ప్రశ్నించడం జరిగింది. పలు కోణాల్లో ఇంట్రాగేషన్ అయితే చేశారు. ఈ కేసుకి సంబంధించి మిథున్ రెడ్డి పాత్ర పైన వారందరూ కూడా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక రేపు కూడా దీనికి సంబంధించి విచారణను ఎంపీ మిథున్ రెడ్డి ఎదుర్కోబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్,
సంధ్య, ఏపీ లిక్కర్ స్కామ్లో కీలకమైన నిందితుడిగా A4గా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని ఈరోజు సిట్ కస్టడీలోకి తీసుకుంది. ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు కూడా ఆయన సిట్ కార్యాలయంలో విచారణ జరిగింది. పలు కీలకమైనటువంటి అంశాలని ముందుగా తయారు చేసినటువంటి క్వశ్చనీర్ ప్రకారం ఆయన్ని విచారించినట్టుగా తెలుస్తూ ఉంది. ముందుగా సిట్ విచారణకి ముందు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి తీసుకొచ్చి జీజీహెచ్కి తీసుకెళ్లి అక్కడ వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత 11 గంటల నుంచి 3 గంటల వరకు కూడా సిట్ కార్యాలయంలో విచారించారు. 3 గంటల తర్వాత మళ్ళొకసారి ఆయన జీజీహెచ్కి తీసుకెళ్లి అక్కడ వైద్య పరీక్షలు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలు తరలిస్తా ఉన్నారు. రేపు కూడా సిట్ విచారణ చేయబోతా ఉంది. అయితే దీంట్లో A4 నిందితుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఈ 3,500 కోట్ల లిక్కర్ స్కామ్లో తన పాత్ర ఎంత, తన ప్రమేయం ఏముంది, ఎందుకు ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది అనేటటువంటి దాదాపు 35 ప్రశ్నలు ఆయన అడిగినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే చాలా ప్రశ్నలకు ఆయన సరైన విధంగా స్పందించలేదని తెలుస్తుంది. తనకు సంబంధం లేదు, తనకు గుర్తు లేదు, తనకి ఈ కేసుతో ఏ విధమైన సంబంధం లేదనేటటువంటి ముఖస్థుతిగా చాలా మొక్కుబడి సమాధానాలు ఇచ్చినట్టుగానే తెలుస్తూ ఉంది. దేనికి కూడా ఒక క్లారిటీ అయితే రాలేదన్నట్టుగా సమాచారం అందుతుంది. మొత్తం మీద ముందుగా ఇప్పటి వరకు ఏవైతే సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయో వేరు వేరు వ్యక్తుల నుంచి సేకరించినటువంటి ఆ సాక్ష్యాధారాలన్నిటి కూడా ఎవిడెన్స్తో సహా మిథున్ రెడ్డి ముందు ఉంచి ఆ సిట్ బృందం ప్రశ్నలు సంధించినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఆయన నుంచి సరైనటువంటి సమాధానం అయితే వచ్చినట్టుగా ఆ సమాచారం అందట్లేదు. మొత్తం మీద చూస్తే దాదాపు ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు కూడా ఈ ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఉన్నటువంటి ఈ స్కామ్లో ఎవరు ప్రమేయం ఎంత ఉంది, ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ రకాలైన నిధులు ఏ విధంగా వచ్చినాయి, ఏ విధంగా ఈ లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన ఆదాయాన్ని తరలించారు, దీని వెనక ఎవరెవరు ఉన్నారనే అంశాలకు సంబంధించి కూలంకషంగా మిథున్ రెడ్డిని ప్రశ్నించినట్టు తెలుస్తూ ఉంది.
Okay,
అయితే రేపు ఉదయం 11 గంటల నుంచి రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా మరొకసారి మిథున్ రెడ్డిని సిట్ బృందం ప్రశ్నించేటట్టు అవకాశం ఉంది. మాధవి.
right Jayaraj.